హాయ్ అండి, welcome to Jhanu Fashions. ఇవాళ వచ్చేసి 3 పీస్ సెట్స్ చూపించబోతున్నానండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, మనకు డైలీ వేర్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ప్రీమియం క్వాలిటీతో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్. మీకు ప్లాజో కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. ఇది వచ్చేసి మీడియం సైజు నుంచి చూపిస్తుంది. ఇందులో ఎం అండ్ ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయండి. ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అన్నవి ఎక్స్ట్రా ఉంటాయి. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెంబర్ అనేది కింద మీకు డిస్ప్లే అవుతుంది. దుపట్టా వచ్చేసి మీకు ఇది కూడా చాలా బాగా ఇచ్చారు. మీకు జెరీ టైప్ వస్తుంది, లైన్స్ గోల్డ్ జెరీతో. మీకు ఇది వచ్చేసి రస్ట్ కలర్లో అలా ఉంటుందండి. లైట్ రస్ట్లో అంటే టోటల్ రస్ట్ కూడా కాదు, లైట్ మజంతా కలర్ టైప్. ఇది వచ్చేసి మీకు వైట్ కలర్ మీద పిస్తా కలర్తోని మీకు ప్రింట్ వచ్చింది. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. మీకు దుపట్టా పిస్తా కలర్లో వస్తుంది. కలర్స్ అండ్ ప్రింట్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్లో, రెడ్ కలర్ మీద మీకు బ్లూ కలర్తో ప్రింట్ ఇచ్చారు. మీకు ప్లాజో అన్నది ఇలా ప్రింట్ వచ్చిందండి. దుపట్టా ఇలా మీకు గోల్డ్ జరీస్తో వస్తుంది. మీకు నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. దాని మీద ఫ్లవర్స్తో ప్రింట్ ఇచ్చారు. ఓన్లీ 550 రూపీస్ అండి. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో తొందరగా బుక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ అన్నవి ఎక్స్ట్రా ఉంటాయండి. ఇది వచ్చేసి Z black colour, courier facility available ఉంది. ఇదండి ఇవాళ video. Thank you for watching. Please like, share and subscribe to Jhanu Fashions for more videos. Thank you.